కత్తిపేట యూజ్ చేయకన్నా పప్పుచారు చేస్తాను చూడండి, ఉల్లిపాయ కూడా వేయకుండా. దానికి ఏటేటి కావాలో చూడండి. కందిపప్పుని కడిగి పెట్టుకున్నాను. ఇందులో మూడు టమాటాలు వేసుకుంటున్నాను కత్తిపేట యూజ్ చేయకన్నా. అలాగే ఒక ఐదు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేస్తాను. ఇందులో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం కొద్దిగా వేసుకుందాం. దీనికి సరిపడేటట్టు కొద్దిగా వేస్తున్నాను. మళ్ళీ పులుపు వేసిన తర్వాత వేస్తాను. కుక్కర్ మూత పెట్టుకొని గ్యాస్ మీద పెట్టుకుందాం. గ్యాస్ వెలిగించుకుందాం. దీన్ని ఒక ఐదు విజిల్స్ వచ్చినంత వరకు ఉంచుకుందాం. ఆ తర్వాత పులుపు కోసం రెడీ చేసుకున్నాం చింతపండు పులుపు అయిపోయాయి కదా చూడండి. కుక్కర్ మూత తీస్తున్నాను. గంటతో కలుపుకొని ఇందులో మనం చింతపండు రసం తీసుకున్నాం కదా, అది వేసేద్దాం. ఈ చింతపండు రసం కూడా ఇందులో వేసేస్తున్నాను. సాల్ట్ వేసుకుందామండి. పసుపు కొద్దిగా. ఇది మరగనిద్దాం గ్యాస్ మీద పెట్టుకొని, తర్వాత పోపు పెట్టుకుందాం. ఇది మరిగిన తర్వాత పోపు పెట్టుకుందామండి. ఈలోపు కర్రీ కోసం, చిక్కుడుకాయ కర్రీ కోసం పెడతాను చూడండి. చిక్కుడుకాయ కర్రీ కోసం చూడండి పోపులు వేసుకోవాలి. ఇందులో కూడా ఉల్లిపాయ వేయను. ఇవి కూడా చిక్కుడుకాయలు చేతితోనే కట్ చేసుకున్నానండి. చిక్కుడుకాయలు కూడా చేతితోనే చిక్కుకున్నానండి. పచ్చిమిరపకాయలు కూడా అలాగే చేతితో తురుముకున్నాను. వేగిపోయింది కదా, ఇందులో చిక్కుడుకాయలు వేసుకుందాం. ఈ చేతితో నేను చిక్కుకున్నానండి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుంటాను.
అలాగే టమాటాలు కూడా చిదిమి పెట్టుకుంటున్నాను నేను. ఇది కొద్దిగా వేగినంత వరకు మనం ఈ మూత పెట్టుకుందాం. టమాటాలు కూడా ఈ విధంగా చేయితోని ముక్కలు చేసుకోవాలండి, చిన్న చిన్న ముక్కల్లాగా. కూర వేగిన తర్వాత అందులో వేసేద్దాం టమాటాలు కూడా. ఆ తర్వాత కారం వేసుకుందాం. చూడండి, ఇది వేగింది కదా, ఇందులో టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కారం కూడా వేసేద్దాం, కొద్దిగా మిర్చి పౌడర్. గ్యాస్ బంద్ చేసుకుందాం అండి. పప్పుచారు కూడా మరిగిపోయింది. పప్పుచారుకి ఇగండి పోపు పెట్టుకుంటున్నాను. పోపు దినుసులు వెల్లుల్లిపాయ వేయం కాబట్టి కరివే ఎండుమిరపకాయలు కొద్దిగా, కొద్దిగా కరివేపాకు. పోపు అయిపోయింది కదా, ఇది పప్పుచారు వేసుకుంటున్నాను. గోబీని ముందు హాఫ్ బాయిల్ చేసుకున్నానండి శుభ్రంగా కడిగిన తర్వాత. ఇందులో కార్న్ఫ్లవర్ వేసుకున్నాను కొద్దిగా, కొద్దిగా మిర్చి పౌడర్. బాయిల్ చేసేటప్పుడు ఉప్పు వేసుకున్నాను కదా, అందుకే ఇప్పుడు కొద్దిగా వేసుకుంటున్నాను. కొద్దిగా గరం మసాలా పౌడర్. ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుందాం. కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నానండి, కొంచెం, కొద్దిగా, ఎక్కువ వద్దు. ఇదండి బాగా మిక్స్ చేసాను కదా. ఆయిల్ కూడా వేడైపోయింది, పెట్టుకున్నాను. ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కూడా వేడైపోయింది కదా, ఆయిల్లో వేసేసుకుందాం. మనం ఇది సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, మరీ ఎక్కువ పెద్దదిగా పెట్టుకోకూడదు. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇది అయిపోయింది కదా బాగా. ఇప్పుడు తీసుకుందాం దీనికి ప్లేట్లోనికి. మనం హాఫ్ బాయిల్ చేసాం కాబట్టి ఇది బాగానే ఉంటుంది, పచ్చిగా ఏమి ఉండదు.
రథసప్తమి సప్తమి భోజనాలు అండి ఇది. ఇవే చేసాము ఐటమ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.